శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు తిరువీధి ప్రసాద్ ఏప్రిల్లో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక ఓట్ల మెజారిటీ సాధించాలని, ఆ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఘన విజయం సాధించాలని మరియు కావలి MLAగా శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఘన విజయం సాధించాలని కలియుగ దైవం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారిని తిరువిధి ప్రసాద్ మొక్కుకున్నారని తిరువిధి ప్రసాద్ తెలిపారు. తాను కోరిన కోరికలు తీర్చిన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి మొక్కు తీర్చుకుంటూ కచేరిమిట్టలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుండి కొండబిట్రగుంటలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం వరకు పాదయాత్ర చేసి దర్శనం చేసుకుంటానన్న తిరువీధి ప్రసాద్ మొక్కును నేడు తీర్చుకున్నారు. పై కార్యక్రమంలో కావలి MLA Shri Daggumati Venkatakrishna Reddy, Telugu Desam party నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
స్వామి దేవస్థానం వద్ద నుండి బిలకూట క్షేత్రం కోరుకున్న కోరికలు తీర్చేటటువంటి దైవం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం కొండబిట్రగుంట వరకు పాదయాత్ర చేస్తున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశము గత ఏప్రిల్ మే 13వ తేదీ జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిగా ఆ రోజు పోటీ చేసినటువంటి మా నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవాలని చెప్పి గత కౌంటింగ్ ముందున ఈ యొక్క పాదయాత్ర చేయాలని నిర్ణయించాము. కొన్ని అనివార్య కారణముల చేత ఆ రోజు ఈ పాదయాత్ర ఆపడం జరిగింది. అప్పుడే చెప్పాము, ఆ రోజు పాదయాత్ర ఆపిన రోజు ఇక్కడ గుళ్ళోకి వచ్చిన తర్వాత నేను ఇక్కడ చెప్పడం జరిగింది, పాదయాత్ర అయితే ఆపగలిగారు కానీ ఆయన గెలుపు ఆపడం మీ తరం కాదు. ఆ దేవదేవుల యొక్క ఆశీస్సులు, ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఆయనకు మెండుగా ఉన్నాయి కాబట్టి సుమారు 20,000 పైన మెజారిటీ సాధిస్తాడు అని చెప్పి కౌంటింగ్కి ముందు 2 రోజుల ముందే నేను ఈ గుళ్ళో నుంచే చెప్పడం జరిగింది. అదేవిధంగా భగవంతుడు ఆయనకు ఇంకా ఇంకా అష్టైశ్వర్యాలు, ఇంకా అభయాలు ఆయనకి కలగజేసి సుమారు కావలి చరిత్ర తిరగరాసే విధంగా ఎవరు ఊహించినట్టు విధంగా 30,948 ఓట్ల మెజారిటీని స్వామి ఆయనకు కానుకగా ఇవ్వడం జరిగింది. కావలి కనకపట్నం కావాలంటే వీర బ్రహ్మేంద్ర యొక్క కళని సాకారం చేయాలంటే అది శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి వల్లే సాధ్యమని చెప్పి కావలిలో ఉన్నటువంటి ప్రజల, నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళు ఆలోచించి ఆయనకు బ్రహ్మరథం పట్టి ఆ దేవదేవుల యొక్క ఆశీస్సులు ఆయనకు మెండుగా ఇచ్చి ఈ రోజున అంత మెజార్టీతో ఆయన సాధించాడు. కాబట్టి మేము ఈ రోజున మళ్ళీ ఆ మొక్కుబడిని తీర్చుకునేదానికి ఈ రోజు కావలి నుంచి కొండబిట్రగుంటకు పాదయాత్రగా చేయదలిచినాము. మనం కనుక్కుంటాం, జూన్ కానీ జూలైలో కానీ ఏ రోజు కూడా ఎండలకి ఎండలు వస్తా నీళ్లు లేక ట్యాంకర్ల ద్వారా మరి మా ఎంత ఎండ కాస్తే బాగుండు, మా ట్యాంకర్లు తోలుకుంటే మాకు డబ్బులు వస్తాయని చెప్పి అనుకున్నటువంటి సందర్భంలో ఆయన ఏ రోజైతే గెలుపొందాడో గెలుపొంది నుంచి కూడా ఒకటే వర్షం ఏదో ఒక రూపంలో వస్తుందంటే ఆ భగవంతుడు ఏదో కరుణించి ఇటువంటి వాళ్ళకి సహాయ సహకారాలు అందజేయడం నిజంగా చాలా సంతోషకరం. ఆయన ఆశీస్సులతోటి ఆయన
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీ తిరువిధి ప్రసాద్ గారు, అదేవిధంగా యువ నాయకులు బాలాజీ గారు, వాళ్ళ మిత్రమండలి అందరూ కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం గెలవాలని, కావలిలో ఎమ్మెల్యేగా నేను గెలవాలని వాళ్ళందరూ కూడా కోరుకుని దేవుడు వెంకటేశ్వర స్వామి సమక్షంలో మొక్కుబడి తీర్చుకోవాలని గతం నుంచి కూడా వాళ్ళు అనుకున్నారు. అనుకున్న సందర్భంలో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం, కావలిలో ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత వాళ్ళు ఈ రోజున కావలిలో ఉన్నటువంటి వెంకటేశ్వర గుడి నుంచి బిట్రగుంటలో ఉన్నటువంటి వెంకటేశ్వర గుడి వరకు కూడా పాదయాత్ర చేయటం మంచి కార్యక్రమం. నమ్మి వారికి మొక్కులు తీర్చేటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో వాళ్ళు మొక్కులు తీర్చుకుంటున్నందుకు వాళ్ళిద్దరిని కూడా అభినందిస్తూ, తప్పకుండా ఎటువంటి నిర్విఘ్నంగా వాళ్ళ పాదయాత్ర జరగాలని, ఎటువంటి ఆటంకాలు లేకుండా, ప్రకృతి కూడా వాళ్ళకి ఎండ లేకుండా చల్లదనాన్ని ఇస్తూ వాళ్ళని స్వాగతంగా ఆహ్వానిస్తుంది. తప్పకుండా వారి మిత్రమండలి అందరూ కూడా క్షేమంగా వెళ్ళి ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.